హాయ్ గాయ్స్ అందరికీ. బిగ్ బాస్ హౌస్లోకి మళ్ళీ శ్రీజ అండ్ భరణి గారు ఇద్దరూ ఎంటర్ అయ్యారు. కాకపోతే కష్టపడితే సరిపోదు, లక్ ఉండాలి అంటారు కదా, అలా భరణి గారు శ్రీజకి రెండు టాస్కులు పెడతారు. ఫస్ట్ టాస్క్ వచ్చేసి హౌస్ మేట్స్ ఉంటారు కదా, వాళ్ళే చెప్పాలి గుడ్ క్వాలిటీస్, బ్యాడ్ క్వాలిటీస్ అంతే. సెకండ్ టాస్క్ వచ్చి ఫిజికల్ టాస్క్, మంచి ఫిజికల్ టాస్క్. శ్రీజ టీంలో ఇద్దరు, శ్రీజతో పాటు భరణి గారి టీంలో ఇద్దరు, ఇద్దరు ఇంకా ముగ్గురు ముగ్గురు ఫిజికల్ టాస్క్ బాగా గట్టిగా ఆడి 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 భరణి గారికి భయంకరమైన ఫిజికల్ అయిపోద్దంట. అంటే రిబ్స్ మీద, జాయింట్స్ మీద, హ్యాండ్స్ అన్నీ తగిలేస్తాయంట. స్విమ్మింగ్ పూల్లో పడిపోతారు లాస్ట్కి. సో భరణి గారు హౌస్లో నుంచి వచ్చేసి హాస్పిటల్లో జాయిన్ అయిపోతారు. కష్టపడితే కాదు లక్ ఉండాలి అనే దానికి కూడా ఇది ఒక ఎగ్జాంపుల్. వాళ్ళందరూ ఆడుతారు కదా, భరణి గారికి ఎప్పుడు ఆడినా కూడా ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది పాపము. అంత ఎఫర్ట్స్ పెట్టేస్తారు ఆయన, ఏదో ఒకటి అవ్వుద్ది. మీరేమనుకుంటున్నారు? ఈ రీఎంట్రీ అనేది ఫెయిరా అన్ఫెయిర్ అనేది కమెంట్ చేయండి, లైక్ చేయండి గాయస్.